నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to A P Koushalam Skill Test series. ఈ వీడియోలో మనం aptitude and reasoning practice questions and solutions set two discuss చేసుకుందాము. ఇంతకుముందు వీడియోలో ఫార్ములాస్ క్విక్ రివిజన్ చేశాను ఒక వీడియోలో, అండ్ ఇంకొక వీడియోలో సెట్ వన్ క్వశ్చన్స్ ట్వంటీ క్వశ్చన్స్ని డిస్కస్ చేశాను. అది కమెంట్ సెక్షన్లో నేను పిన్ చేస్తాను, ఆ వీడియోస్ని ప్లేలిస్ట్లో ఉంటుంది, ప్లీజ్ చెక్ చేయండి. అండ్ ఇదైతే సెట్ టూ అనమాట. సో ప్లీజ్ మీకు ఈ వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. అండ్ సో ఇంకా డిలే చేయకుండా ప్రొసీడ్ అయిపోదాం. So first question, A is the brother of B, B is the daughter of C, C is the wife of D. What is A's relation to D? First చూడండి, A is the brother of B అన్నారు. A is the brother of B, ఒక సింగిల్ యారో మార్క్ని తీసుకుందాం. బ్రదర్ కాబట్టి జెండర్ మేల్ కాబట్టి ప్లస్ తీసుకుందాం. And is the brother of B, B gender ఇప్పటి వరకు మనకు తెలియదు. సో నెక్స్ట్ స్టేట్మెంట్ చూడండి, B is the daughter of C. ఇక్కడ మనకు బి జెండర్ ఫీమేల్ అని తెలుస్తుంది. సో మనం ఇక్కడ ఇలా ఈ హైఫన్ సింబల్ తీసుకుందాం ఫీమేల్కి. B is the daughter of C అన్నారు. సో ఇలా ఒక లైన్ పెట్టుకొని సిని ఇక్కడ రాసుకుందాం. నెక్స్ట్ స్టేట్మెంట్ చూస్తే C is the wife of D అన్నారు. సో సి యొక్క జెండర్ కూడా ఫీమేలే కాబట్టి హైఫన్, అదే minus symbol. C is the wife of D అన్నారు కాబట్టి డబుల్ యారో మార్క్. ఆబ్వియస్గా డి is the husband కాబట్టి ఇక్కడ ప్లస్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం అడిగారు, what is the relation of A with D అన్నారు. అంటే ఏకి రీకి ఏకి డికి ఏ రిలేషన్. ఇక్కడ చూడండి, వీళ్ళ యొక్క డాటరు వీళ్ళ యొక్క డాటరు అండ్ డాటర్కి ఈ ఏకి ఏం రిలేషను, బ్రదర్ అన్నారు. సో ఈ ఇద్దరు ఏమవుతారు, సిబ్లింగ్స్ అవుతారు. సో డీకి ఏ ఏ ఏమవుతారు, సన్ అవుతారు, కొడుకు అవుతారు. సో అది బ్లడ్ రిలేషన్స్ చాలా సింపుల్, కొంచెం ప్రాక్టీస్ చేస్తే తక్కువ టైంలో మనం ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయొచ్చు. నెక్స్ట్ చూడండి, a man walks ten meter east. ఈ డైరెక్షన్స్ క్వశ్చన్స్ ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇలాగ డైరెక్షన్స్ వేసుకోవాలి. Okay, north, east, west, south. First ఏంటి, a man walks ten meters east. First ఇలా వేసుకోండి, స్టార్టింగ్ పాయింట్ ఒక ఒక పాయింట్ వేసుకొని ఇక్కడ ఈస్ట్కి టెన్ మీటర్స్ వెళ్తాడు. నెక్స్ట్ ఫైవ్ మీటర్స్ సౌత్, మళ్ళీ ఇక్కడ నుండి టెన్ మీటర్స్ వెళ్ళాక ఇక్కడ నుంచి ఫైవ్ మీటర్స్ సౌత్కి వెళ్తాడు. Okay, next ten meters west, ఇది ఈస్ట్ ఇది వెస్ట్ కాబట్టి వెస్ట్ సైడ్ టెన్ మీటర్స్, ఇంకో టెన్ మీటర్స్, ఈ లెంత్ ఈ లెంత్ అప్పుడు సేమ్ అవుతుంది, వెళ్తాడు.
Next, how far is he from the starting point? Simple, starting point ఇక్కడ ఉంది కదా, ఎండింగ్ పాయింట్ ఏమో ఇక్కడ ఉంది. ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ అడుగుతున్నారు. ఆబ్వియస్గా ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ ఈ డిస్టెన్సే కదా, అంటే ఫైవ్ మీటర్స్ సౌత్. ఏ డైరెక్షన్ ఉంది? సౌత్లో ఉంది. So five metres south. ఎందుకు ఈజీగా ఫైవ్ మీటర్స్ వచ్చింది అంటే ఈ లెంత్ ఈ లెంత్ సేమ్ కాబట్టి. అదే ఈ లెంత్ ఈ లెంత్ సేమ్ కాకుండా ఉంటే మనం కొంచెం ఇలా వేసుకొని క్యాలిక్యులేషన్ కొంచెం టఫ్ అయి ఉంటుంది. ఇదైతే సింపుల్గా ఆన్సర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ క్లాక్స్లో at what time between two and three o'clock are the hands of a clock exactly opposite? ఇలా ఉంటుంది కదా. నెక్స్ట్ ఇక్కడ ఎక్కడో ట్వెల్వ్ ఉంటుంది, ఇక్కడ ఎక్కడో టూ ఉంటుంది, ఇక్కడ త్రీ ఉంటుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో త్రీ ఉంటుంది. సో ట్వెల్వ్కి టూకి ఉన్న distance ten minutes. Okay, right ఆపోజిట్గా ఇక్కడ ఏం టూకి ఆపోజిట్గా ఎయిట్ ఉంటుంది. సో టూకి ఎయిట్కి మధ్య ఉన్న distance thirty minutes. So ten plus thirty forty minutes. And టూకి త్రీకి మధ్యలో ఫైవ్ మినిట్స్ గ్యాప్ వస్తుంది. అంటే two three five minutes gap ఉంటుంది కాబట్టి అది ఫిఫ్టీ ఫైవ్ మినిట్సే. సో మనకు ఆన్సర్ ఏమవుతుంది అంటే forty times sixty by fifty five. So ఇదంతా సాల్వ్ చేస్తే మనకి forty three minutes seven by eleven from two o'clock. అంత మినిట్స్లో two two o'clock and three ఓ క్లాక్కి ఉన్న హ్యాండ్స్ వచ్చి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఉంటుంది. దీని మీనింగ్ ఏంటంటే two two hours forty three minutes seven by eleven seconds దగ్గర ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా ఉంటుంది అని మీనింగ్. నెక్స్ట్ క్యాలెండర్ చూడండి. If first January twenty twenty five is a Wednesday, then what day is first March twenty twenty five? Already వీళ్ళే ఇచ్చేశారు first January twenty twenty five Wednesday అని. సో మనం first March twenty twenty five ఏ డే ఫాల్ అవుతుంది అని మనం కనుక్కోవాలి. సో ఇక్కడ చాలా సింపుల్. జనవరిలో ఎన్ని డేస్ ఉంటుంది? Thirty one days. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది లీప్ ఇయర్ కాదు కాబట్టి ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటుంది ఫిబ్రవరిలో. సో రెండు యాడ్ చేస్తే ఫిఫ్టీ నైన్ వస్తుంది. ఫిఫ్టీ నైన్ని మాడ్యులర్ డివిజన్ చెయ్యాలి. మాడ్యులర్ డివిజన్ అంటే మాడ్యులర్ డివిజన్ అంటే మనం రిమైండర్ని తీసుకోవాలి డివైడ్ చేశాక. ఫిఫ్టీ నైన్ని సెవెన్తో డివైడ్ చేస్తే ఎంత వస్తుంది? Fifty nine divided by seven, seven eight jar fifty six. So remainder ఎంత? త్రీ. సో మనకి రిమైండర్ త్రీ వచ్చింది. ఈ త్రీని ఈ వెడ్నెస్డేకి యాడ్ చేస్తే వెడ్నెస్డే ప్లస్ త్రీ డేస్ అంటే Thursday, Friday, Saturday. Third day ఏమవుతుంది? సాటర్డే అవుతుంది. సో ఆన్సర్ ఏమవుతుంది? First March twenty twenty five Saturday అవుతుంది.
నెక్స్ట్ ప్రాబబిలిటీ పైన, a bag contains five red, three blue, two green balls. What is the probability of picking a blue ball? ఇక్కడ ఏమన్నారు? బ్లూ బాల్ని పిక్ చేసుకోవడానికి ప్రాబబిలిటీ ఎంత అని అన్నారు. ఎలా అంటే ఎలా రాసుకోవాలి అంటే న్యూమరేటర్లో ఎప్పుడు కానీ ఈ బ్లూకి ఎన్ని బాల్స్ ఉన్నాయి, బ్లూకి సంబంధించి త్రీ బాల్స్ ఉన్నాయి, అది రాసుకోవాలి. డినామినేటర్లో ఏం రాయాలి అంటే టోటల్ నెంబర్ ఆఫ్ బాల్స్, ఆ బ్యాగ్లో ఉన్న బాల్స్ అన్ని కలర్స్ బాల్స్ని కౌంట్ చేసి ఎన్ని నెంబర్ ఉన్నాయో అది రాసుకోవాలి. ఎన్ని ఉన్నాయి? Three plus two five, five plus five ten ఉన్నాయి. So the probability of getting a blue ball is three by ten. Next question, ratio of boys to girls in a class is three is to two. If there are forty five students, how many girls are there? ఒక బాయ్స్ గర్ల్స్ రేషియో ఒక క్లాస్లో త్రీ is to టూలో ఉందంట. టోటల్ స్టూడెంట్స్ ఏమో ఫార్టీ ఫైవ్ స్టూడెంట్స్ ఉన్నారు. ఎన్ని గర్ల్ మెంబర్స్ ఉన్నారు అని అడుగుతున్నారు. నథింగ్ బట్ ఈ forty five students is nothing but ఈ సమ్ ఆఫ్ రేషియో, అంటే three x plus two x is equal to forty five అంతే కదా. Total students, total ratio is nothing but total students. So total students is nothing but from the question itself forty five. So x ఏమవుతుంది? Three plus two five, five forty ఫైవ్ని divide చేస్తే నైన్ అవుతుంది. సో ఎక్స్ వాల్యూ నైన్. ఇక్కడ మనకి ఇది బాయ్స్, ఇది గర్ల్స్. సో గర్ల్స్ వాల్యూ ఏంటి? Two X. Two X అంటే two into nine, so eighteen. Eighteen is the answer. చాలా సింపుల్. నెక్స్ట్ మిక్స్చర్ అండ్ అలిగేషన్స్లో మిక్స్చర్ పైన question. Forty litre solution contains twenty five percent alcohol. How much pure alcohol should be added to make it forty percent alcohol అన్నారు. ఫస్ట్ ఫార్టీ లీటర్ సొల్యూషన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆల్కహాలే ఉందంట. దాన్ని ఫార్టీ పర్సెంట్కి పెంచడానికి ఎంత ఆల్కహాల్, ప్యూర్ ఆల్కహాల్ని యాడ్ చేయాలి అనేది క్వశ్చన్. మనం ఫస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో ఇచ్చారు కదా, లీటర్స్లో కన్వర్ట్ చేసుకుందాం. యాక్చువల్గా ఈ ఫార్టీ లీటర్లో ఎన్ని లీటర్స్ ఆల్కహాల్ ఉందనేది చూద్దాం. అది కనుక్కోవడానికి twenty five percent of forty అంటే nothing but ten litres. Ten litres alcohol ఉందంట. ఓకే, నెక్స్ట్ టెన్ లీటర్స్ ఉంది కాబట్టి ఈ టెన్ లీటర్స్కి సమ్ లీటర్ యాడ్ చేస్తాం కదా, ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఆల్కహాల్కి తేవడానికి. సో న్యూమరేటర్లో టెన్ ప్లస్ ఎక్స్, డినామినేటర్లో సేమ్ ఈ ఫార్టీ లీటర్స్ అలానే ఉండదు కదా, యాడ్ చేస్తే ఫార్టీ లీటర్స్ ప్లస్ సంథింగ్ అవుతుంది. ఆ సంథింగ్ ఏంటి? మనం యాడ్ చేసే ప్యూర్ ఆల్కహాల్. ఆ ప్యూర్ ఆల్కహాల్నే మనం ఎక్స్ అనుకుంటున్నాం. సో మనకి ఫైనల్ రేషియోలో ten plus x by forty plus x is equal to nothing but ఈ forty percent alcohol. Forty percent alcohol అంటే ఫార్టీ బై హండ్రెడ్. సో ఇదంతా ఎక్స్ కోసం సాల్వ్ చేస్తే ఆన్సర్ టెన్ లీటర్స్ వస్తుంది. ఇది ఇంకొకసారి చూడండి, ఈజీ, చాలా సింపుల్, అర్థమైపోతుంది, అంత కష్టం కూడా కాదు.
Next, in how many ways can the letters of the word quiz be arranged? ఇది పర్మిటేషన్ పైన క్వశ్చన్. ఇక్కడ చూడండి, క్విజ్ అనే క్విజ్లో ఉన్న లెటర్స్ ఉన్నాయి కదా, క్యూ యుఐజెడ్ అని నాలుగు లెటర్స్ ఉన్నాయి, నాలుగు ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. ఈ నాలుగు ఆల్ఫాబెట్స్ని ఎలాగైనా కూడా ఎన్ని వేస్లో అరేంజ్ చేయగలుగుతారు అంటే U Q I Z, Z Q I U ఇలాగా డిఫరెంట్ వేస్లో. ఎలా అంటే ఇక్కడ ఎన్ని లెటర్స్ ఉన్నాయి? ఫోర్ ఉన్నాయి. సింపుల్గా ఫోర్ ఫ్యాక్టోరియల్ వేస్లో అరేంజ్ చేయగలుగుతాం. Four factorial is nothing but four into three into two into one, which is two threes are six, six fours are twenty four ways. ఇక్కడ ఏ ఆల్ఫాబెట్ రిపీట్ అవ్వడం లేదు, అంటే క్యూ రెండు సార్లు కానీ, యూ రెండు సార్లు ఆర్ మూడు సార్లు, ఐ ఒకటి కంటే ఎక్కువ సార్లు అలా రిపీట్ అవ్వడం లేదు. సింపుల్గా మనం ఫోర్ ఫ్యాక్టోరియల్ అందుకని వేసేసాం. అదే కానీ రిపీటెడ్ లెటర్స్ ఉంటే ఫోర్ ఫ్యాక్టోరియల్ బై, ఇప్పుడు క్యూ అనేది టూ టైమ్స్ రిపీ రిపీట్ అయిందనుకోండి, డివైడెడ్ బై టూ ఫ్యాక్టోరియల్ వెయ్యాలి. యూ కూడా టూ టైమ్స్ రిపీట్ అయిందనుకోండి, ఇంటూ ఇంకొక టూ ఫ్యాక్టోరియల్ వెయ్యాలి. అలాగా ఎన్ని లెటర్స్ అయితే రిపీట్ అవుతున్నాయో అన్ని టైమ్స్ డినామినేటర్లో ఫ్యాక్టోరియల్ తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఏ లెటర్స్ రిపీట్ అవ్వలేదు కాబట్టి డైరెక్ట్గా ఎన్ని లెటర్స్ ఉంటే అన్ని లెటర్స్ ఫ్యాక్టోరియల్ ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్ కాంబినేషన్లో, ఇది కాంబినేషన్ పైన from ten students how many ways can a group of four be chosen. ఇక్కడ ఒక పది మంది ఉన్నారు, వన్ టూ త్రీ పది మంది ఉన్నారు. ఈ పది మందిలో నలుగురు నలుగురు చొప్పున గ్రూప్స్ చేయాలి అంటున్నారు. అలా మనం ఎన్ని వేస్లో గ్రూప్స్ చేయొచ్చు అని అంటే సింపుల్గా ఈ టెన్ మెంబర్స్లో నుంచి నలుగురిని సెలెక్ట్ చేసుకోవాలి. టెన్ మెంబర్స్లో నుంచి నలుగురిని సెలెక్ట్ చేసుకోవాలి అంటే ten C four ten C four ten C ఫోర్ని calculate చేస్తే మొత్తంగా మనకు ఆన్సర్ వచ్చేది two ten. Ten fac ten C four meaning ఏంటి? Ten factorial by ten minus four factorial into four factorial. Ten C N C R factorial ఉంది కదా, ఆ ఫార్ములా. ఇదంతా సాల్వ్ చేసుకున్నామంటే టూ టెన్ ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్ it's చాలా సింపుల్ క్వశ్చన్. ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి ఈ ఎక్స్ప్రెషన్ నుంచి. Three x minus seven is equal to two x plus five. ఈ టూ ఎక్స్ని ఇక్కడికి పంపిస్తే three x minus two x అవుతుంది, is equal to five. ఈ సెవెన్ ఇక్కడికి వెళ్తే మైనస్ సెవెన్ ప్లస్ సెవెన్ అవుతుంది, five plus seven twelve. X is equal to nothing but three minus two one, so x is equal to twelve. So twelve is the answer. Next, find the amount on four thousand at ten percent compounded annually for two years. ఈ కాంపౌండ్ ఇంట్రెస్ట్ పై ఒక ఫార్ములా ఉంది కదా, అమౌంట్కి డైరెక్ట్ ఫార్ములా.
P into one plus R by hundred whole power N అనేది డైరెక్ట్ ఫార్ములా. ఇక్కడ నేను ఆ ఫార్ములా యూస్ చేయకుండా టెన్ పర్సెంట్ని టూ ఇయర్స్కి కాంపౌండెడ్ చేస్తున్నారు కాబట్టి దాని value one point one square అవుతుంది. ఓకే, టెన్ పర్సెంట్ అది లెవెన్ అవుతుంది ఫస్ట్ ఇయర్. నెక్స్ట్ మళ్ళా టెన్ పర్సెంట్ మళ్ళీ ఇంకో లెవెన్ అవుతుంది. సో మనకి ఇక్కడ ఏమవుతుంది, వన్ లెవెన్ స్క్వేర్ అవుతుంది. దాన్ని మనం పర్సంటేజ్లో అంతా తీసుకుంటే వన్ పాయింట్ వన్ స్క్వేర్ అవుతుంది. డైరెక్ట్గా one point square into four thousand gives the amount. డైరెక్ట్గా అమౌంట్ వాల్యూ వచ్చేస్తుంది, ఫార్ములా వేయకుండా ఇది ఒక షార్ట్ కట్ లాగా. Next partnership. పార్ట్నర్షిప్స్లో ఎప్పుడు కానీ ఒక ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్గా ఉన్నారు అంటే ఎవరైతే ఎవరెవరు ఎంతెంత ఇన్వెస్ట్ చేస్తారో అంతంత ప్రాఫిటే వాళ్ళకి వస్తుందన్నమాట. ఇప్పుడు ఏ అనే పర్సెంట్ ఏ ఏ అనే పర్సన్ ఒక ఫైవ్ పార్ట్స్ ఇన్వెస్ట్ చేశారనుకోండి, ఈయనకు ప్రాఫిట్ ప్రాఫిట్లో ఫైవ్ పార్ట్స్ వస్తుంది. బి అనే ఆయన టూ పార్ట్స్ ఇన్వెస్ట్ చేస్తే టూ పార్ట్స్ బీకి వస్తుంది. సి సి అనే వ్యక్తి వన్ పార్టే ఇన్వెస్ట్ చేస్తే వన్ పార్టే ప్రాఫిట్లో నుంచి వస్తుందన్నమాట. సో సిమిలర్గా ఏ అనే ఈ క్వశ్చన్లో ఏ అనే వ్యక్తి సిక్స్ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తున్నాడు, బి అనే వ్యక్తి ఫోర్ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తున్నాడు. సో రేషియో ఏమవుతుంది, two threes are two twos are, three is to two రేషియోలో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఉంది. నేనేం చెప్పాను, ప్రాఫిట్స్ కూడా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ రేషియోలోనే డివైడ్ చేయాలి ప్రాఫిట్ని కూడా. సో టోటల్ ప్రాఫిట్ ఏంటి, త్రీ థౌజండ్ అనేసారు. మనం investment ratio three is to two అని వచ్చింది. ప్రాఫిట్ రేషియో కూడా సేమ్ ఇదే అనమాట. So three X plus two X is equal to three thousand. అర్థమైందా? ఇది ఎందుకు investment ratio is nothing but profit ratio. So X X ఎందుకు, ఇది మనం రేషియోలో ఉండేదాన్ని మనం వాల్యూస్లో కన్వర్ట్ చేస్తున్నాం కాబట్టి ఎక్స్ వాల్యూ అనేది ఒకటి ఇమాజిన్ చేసుకుందాము. ఆ ఎక్స్ వాల్యూ ఏమవుతుంది, ఫైవ్ ఎక్స్ అవుతుంది. ఫైవ్ నుంచి ఇక్కడ అంటే సిక్స్ హండ్రెడ్ వస్తుంది, X value six hundred. So ఇప్పుడు బి ప్రాఫిట్ ఏమవుతుంది, nothing but B's investment, that is two X. So two into six hundred which which gives twelve hundred. So B యొక్క ప్రాఫిట్ ఏంటి అంటే twelve hundred rupees. So twelve hundred is the right answer. Next boats and streams పైన క్వశ్చన్ ఏంటి అంటే స్పీడ్ ఆఫ్ బోట్ ఇచ్చేసారు ఫిఫ్టీన్ కిలోమీటర్ పర్ అవర్. ఒక బోట్ వెళ్తూ ఉంది స్ట్రీమ్లో, ఇలా వెళ్తుందన్నమాట. ఇక్కడ ఏమన్నారు, డౌన్ స్ట్రీమ్ కనుక్కోమన్నారు. అంటే boat speed stream speed same డైరెక్షన్లో ఉంటుంది కదా, అదే అప్ స్ట్రీమ్ అయితే ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది. డౌన్ స్ట్రీమ్ కాబట్టి సేమ్ డైరెక్షన్లో ఉంటుంది కాబట్టి రెండిటి యొక్క స్పీడ్స్ని మనం సింపుల్గా యాడ్ చేసేస్తాం. అంటే fifteen plus five nothing but twenty. So twenty kilometer per hour is the downstream speed, that is speed of boat plus speed of stream. So next pipes and cisterns.
Pipe A fills a tank in six hours, pipe B in four hours. Together in how many hours will they fill the tank? Pipe A వచ్చి సిక్స్ అవర్స్ తీసుకుంటుందంట ఒక ట్యాంక్ని ఫిల్ చేయడానికి. పైప్ బి అయితే ఫోర్ అవర్స్ తీసుకుంటుందంట ఒక ట్యాంక్ని ఫిల్ చేయడానికి. రెండు పైప్స్ ఒకేసారి ఓపెన్ చేస్తే ఎన్ని అవర్స్లో ఆ ట్యాంక్ ఫిల్ అవుతుంది అంటున్నారు. ఎన్ని అవర్స్లో ఫిల్ అవుతుంది అంటే పర్ పర్ అవర్ చూద్దాం. పర్ పర్ అవర్ అంటే పైప్ ఏ వచ్చి వన్ బై సిక్స్ ఫిల్ చేస్తుంది, pipe B one by four fill fill చేస్తుంది. సో దీని వాల్యూ ఏమవుతుంది? Five by twelve. ఇది ఏంటి అంటే ఎఫిషియన్సీ మనకు, అంటే పర్ అవర్ వర్క్ ఎఫిషియన్సీ అనమాట. ఇక్కడ మనం మళ్ళీ ఏం అడుగుతున్నారు? In how many in how many hours will they fill the tank? మనం మళ్ళీ టైం అడుగుతున్నారు. Time is nothing but inversely proportional to the efficiency. మనకి ఎఫిషియన్సీ ఫైవ్ బై ట్వెల్వ్ వచ్చింది కదా, టైం ఏమవుతుంది? ట్వెల్వ్ బై ఫైవ్ అవుతుంది. సింపుల్గా inverse. So which is nothing but two point four hours. Five twos are ten, two మిగులుతుంది, five fours are twenty. So two point four hours. ఇంత టైంలో రెండు పైప్స్ ఓపెన్ చేస్తే ఫిల్ అయిపోతుంది tank. Next, five people sit in a row. P is left to Q, R is right to Q, S is at the extreme left. Who sits in the middle? ఎవరు మధ్యలో కూర్చుంటారు? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఫస్ట్ ఒక్కొక్క స్టేట్మెంట్ చూసుకుంటూ వెళ్ళండి. పీక్యూఆర్ఎస్ అనే నలుగురు ఉన్నారు. అండ్ ఈ నలుగురిలో ఎవరు మధ్యలో ఉన్నారు అని క్వశ్చన్ అడుగుతున్నారు. P Q R S sorry five people sorry five people sit in a row. P is left to Q అంట. సో క్యూ ఇక్కడ రాసుకుందాము. P is left to Q, క్యూకి left కాబట్టి పీని ఇక్కడ ప్లేస్ చేసుకుందాం. Next R is right of Q, క్యూకి right side are ఉంది ఈ పక్క, సో are రాసుకున్నాం. S is at the extreme left, ఇది రైట్, ఇది రైట్, ఇది లెఫ్ట్ కాబట్టి ఎస్ అనేది ఎక్స్ట్రీమ్ లెఫ్ట్లో ఉంది అంటున్నారు. మన క్వశ్చన్లో ఫైవ్ పీపుల్ అని ఇచ్చేశారు, అంటే ఇక్కడ ఇక్కడ ఎవరో ఉన్నారు, ఎక్స్ అనే పర్సన్ ఎవరో మనకు తెలియదు. సో మధ్యలో ఎవరున్నారు అని అంటే ఆబ్వియస్గా క్యూ కనిపిస్తోంది కదా, so Q is the answer. ఈ లాస్ట్ పర్సన్ గురించి మనకు అవసరం లేదు, ఇక్కడ వరకే మనకి ఇన్ఫర్మేషన్ సరిపోతుంది మధ్యలో ఉండే పర్సన్ని కనుక్కోవడానికి. Because five odd number కాబట్టి టూ మెంబర్స్ ఇటు పక్క, టూ మెంబర్స్ ఇటు పక్క, మధ్యలో ఒక్కరే ఉంటారు కాబట్టి that is Q. Next data interpretation. ఇక్కడ company sells twelve hundred units in January, fifteen hundred units in February. What is the percentage increase? Percentage increase ఎంత వాళ్ళ సేల్స్లో అని అడుగుతున్నారు. ఎంత ఇంక్రీజ్ అయింది? ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ ఇంక్రీజ్ అయింది. సో ఎంత నుంచి ఎంత ఇంక్రీజ్ అయింది అంటే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి. So original value twelve hundred. So డినామినేటర్లో ఎప్పుడూ ఒరిజినల్ వాల్యూ వేసుకోవాలి. పర్సంటేజ్ అడుగుతున్నారు కాబట్టి ఇంటూ హండ్రెడ్. ఓకే, డి న్యూమరేటర్లో ఎప్పుడు కానీ ఎంత ఇంక్రీజ్ అయింది ఎంత డిక్రీజ్ అయింది ఆ వాల్యూ, డినామినేటర్లో ఒరిజినల్ వాల్యూ వేసుకోవాలి. సో క్యాలిక్యులేట్ చేస్తే four are and twenty five are. So twenty five percent is the percentage increase in sales.
నెక్స్ట్ హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎంలో హెచ్సిఎఫ్ కనుక్కోమంటున్నారు. చాలా simple, twenty four thirty six కదా. సో స్మాల్ నెంబర్ని బిగ్ నెంబర్తో డివైడ్ చేయండి. Twenty four ones are twenty ఫోరా, ఎంత డి రిమైండర్ అవుతుంది? ట్వెల్వ్ వస్తుంది. ఇక్కడ ఉండండి, twenty four thirty six, twenty four ones are twenty four, so remainder is twelve. ఈ ట్వెల్వ్తో మళ్ళీ ఈ ట్వంటీ ఫోర్ని డివైడ్ చేయండి. Twenty four twelve twos are twenty four, sorry twelve twos are twenty four, remainder zero. So కంప్లీట్గా డివైడ్ అయిపోయింది కాబట్టి twelve is the H C F. Highest common factor is twelve. Next speed, distance and టైంలో a train travels one eighty kilometers in three hours, what is its speed? Speed కనుక్కోమన్నారు. సింపుల్గా speed is nothing but distance by time. ఇక్కడ డిస్టెన్స్ ఇచ్చేసారు, టైం ఇచ్చేసారు. సో డిస్టెన్స్ ఎంత ఇచ్చారు? వన్ ఎయిటీ. అండ్ టైం ఎంత ఇచ్చారు? Three hours. So three six are eighteen, zero. Sixty kilometer per hour స్పీడ్లో ఈ ట్రైన్ ట్రావెల్ అవుతుంది. So sixty kilometer per hour is the right answer. Next percentage marks. A student score seventy two out of ninety, what is the percentage score? చాలా సింపుల్. నైంటీ మార్క్స్కి టోటల్ మార్క్స్ ఏమో నైంటీ మార్క్స్కి ఆ స్టూడెంట్కి వచ్చిన మార్క్స్ ఏమో సెవెంటీ టూ, పర్సంటేజ్ ఎంత అన్నారు. So into hundred. So nine tens are nine eights are zero zero. So eight into ten eighty, eighty percent is the that students percentage, ఆ స్కోర్ అనమాట. నెక్స్ట్ ప్యాటర్న్ రికగ్నిషన్. ఇక్కడ చూడండి ఒక ప్యాటర్న్ ఫాలో అవుతుంది. టూ టు ఫోర్ అవుతుంది, త్రీ నైన్ అవుతుంది, ఫోర్ సిక్స్టీన్ అవుతుంది, ఫైవ్ ఏమవుతుంది అంటున్నారు. ఇక్కడ క్లియర్గా టూ టూ స్క్వేర్ అవుతుంది, త్రీ త్రీ స్క్వేర్ అయ్యింది అంటే నైన్, ఫోర్ ఫోర్ స్క్వేర్ అయ్యింది అంటే సిక్స్టీన్. సో ఫైవ్ ఏమవుతుంది? ఫైవ్ స్క్వేర్ అవుతుంది. సో ఆన్సర్ ఏమవుతుంది? Twenty five. So output is nothing but ఈ ప్యాటర్న్లో ఎన్ స్క్వేర్ అనే ప్యాటర్న్ని ఫాలో అవుతూ ఉందన్నమాట. సో ఇది లాస్ట్ క్వశ్చన్. ట్వంటీ క్వశ్చన్స్ మనం ఈ సెట్ టూలో ఫినిష్ చేసేసాము. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఎండ్ వరకు చూసిన వాళ్ళకి చాలా thanks. బాగా ప్రాక్టీస్ చేయండి, సింపుల్గానే ఉంటాయి aptitude and reasoning questions. Practice చేస్తూ ఫార్ములాస్ని రివైజ్ చేసుకుంటూ ఉంటే మీరు ఈజీగా ఫుల్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. సో అండ్ వన్ రిక్వెస్ట్, ఈ వీడియోస్ చేయడానికి చాలా ఎఫర్ట్స్ పడుతుంది. సో ప్లీజ్ మీకు వీడియో అంతా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీ డౌట్స్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. So thank you so much once again. God bless you all. Jai Hind.